Hello అండి, welcome to our channel. Floor cleaner mop స్టిక్ని కొన్నాను. ఎలా ఉందో ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ఆన్లైన్లో Mop stick తీసుకున్నాను. ఇంతకుముందు బయట షాప్లో తీసుకున్నాను. ఆన్లైన్లోది ఎలా ఉంటుందా అని ఒకసారి బుక్ చేద్దామని ఫస్ట్ టైం నేను ఈ మాప్ స్టిక్ని బుక్ చేశాను. వుడ్ది కాకుండా స్టెయిన్లెస్ స్టీల్ mop stick అయితే వచ్చింది. ఇదైతే కాటన్ అయితే రాలేదు. ఫ్లోర్ తుడవడానికి పనికొస్తుందో లేదో తెలియట్లేదు. బట్ చూడటానికైతే చాలా బాగుంది. So nice. But cleaning వచ్చేసి ఎలా ఉంటుందో తెలియదు. స్టిక్ లూజ్ అవ్వకుండా టైట్గా బిగించుకోవడానికి కవర్లో ఇంకా ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ప్లీజ్ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి.
అలాగే ఇందులో ఫిఫ్టీ రూపీస్ కార్డు కూపన్ అయితే ఉంది.
ప్రోడక్ట్ ఎలా ఉందో చూసి మంచి రేటింగ్ ఇవ్వాలంట. అలా ఇస్తే ఫిఫ్టీ రూపీస్ మన అకౌంట్లో పడతాయని ఉంది. ఇవి పడతాయో లేదో కూడా తెలియదు. ఫిట్టింగ్ కోసము ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ స్మాల్ స్టిక్ అయితే ఉంది. ఇది స్టీల్ పైప్ని ఫిట్ చేయడానికి, లూజ్ అవ్వకుండా ఫిట్ చేయడానికి అయితే ఇచ్చారు. కానీ ఇది కొంచెం సైజ్ అయితే చిన్నగా కనిపిస్తుంది, విరిగినట్టు కనిపిస్తుంది. ఒకసారి చెక్ చేద్దాము. ఈ స్టీల్ పైప్కి ఫిట్ చేయడానికి ఇక్కడ రెండు హోల్స్ ఉన్నాయి. ఇందులో పెడుతుంటే ఇది సరిపోవట్లేదు. ఇదైతే చాలా చిన్నగా కనిపిస్తుంది. ఇది విరిగినట్టుంది, ఇంతకు ముందే విరిగిపోయింది. డ్యామేజ్ ప్రోడక్ట్ అయితే వచ్చింది. ఇది ఫిట్టింగ్ కరెక్ట్గా లేనప్పుడు ఇది ఉంచుకున్న వేస్టే, కాబట్టి దీంతో అడ్జస్ట్ అవ్వలేను. అందుకే దీన్ని రిటర్న్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది, చూడటానికి చాలా నైస్గా ఉంది. డ్యామేజ్ ప్రోడక్ట్ అయితే వచ్చింది. ఇక్కడ పైప్కి ముందు కూడా కొంచెం డ్యామేజ్ అయ్యి ఉంది. ఇంకా రిటర్న్ చేద్దామనే డిసైడ్ అయిపోయాను.
ఈ మొత్తం మళ్ళీ నేను ప్యాక్ చేసేసాను. ప్యాక్ చేసేసిన తర్వాత రిటర్న్ ఆప్షన్ అయితే పెట్టాను. నెక్స్ట్ డేనే రిటర్న్కి వచ్చేసారు. నెక్స్ట్ డే రిటర్న్ తీసుకువెళ్ళడానికి వచ్చేసారు. వచ్చిన తర్వాత అక్కడికక్కడే వీటిని చెక్ చేసుకున్నారు. చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళు మనీని రిటర్న్ చేసేసారు. ఎక్స్చేంజ్ ఆప్షన్ కూడా వీళ్ళు ఇచ్చారు, కానీ నేను రిటర్న్ పెట్టేశాను. ఎందుకో నాకు డౌట్ వచ్చింది, ఇది బాగా వర్క్ అవుతుందో లేదోనని.
దీన్ని బట్టి నాకు అనిపించింది బయట షాప్లో మాప్ స్టిక్ని చూసి తీసుకుంటేనే మంచిది అనిపించింది, ఇలా ఆన్లైన్లో తీసుకోవడం కంటే కూడాను.
మీరు కూడా ఇలాంటి మాప్ స్టిక్ని ఆన్లైన్లో తీసుకున్నారా? తీసుకుంటే కనుక దీని క్వాలిటీ, క్వాంటిటీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఈ వీడియో నేను ఎందుకు పోస్ట్ చేశానంటే, చూడటానికి బాగుంది కదా అని వెంటనే మీరు బుక్ చేసుకోకండి. ప్రోడక్ట్ చూసే తీసుకోండి. ఆన్లైన్లో చూస్తున్నాము బాగుంది కదా అని తీసుకుంటున్నాము, కానీ ఇంటికి వచ్చిన తర్వాత అవి ప్రొడక్ట్స్ యొక్క క్వాలిటీ, క్వాంటిటీ అంత బాగోవట్లేదు. డబ్బులు ఎవరికి ఊరికే రావు, ఏదో ఒకట్లే అని కొనేయకండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
మా ఛానల్ని కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.
మీరు బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం వల్ల నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయి.
ఇంకా మా ఛానల్లో మరెన్నో వీడియోస్ ఉన్నాయి. Please follow for more videos in our channel. Thanks for watching.